మానవుడు ఎలా వచ్చాడు ఈ భూమి మీదకి, వెళ్ళేటప్పుడు ఎలా వెళ్తాడు, వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాం, వెళ్ళేటప్పుడు కూడా ఏమీ తీసుకుపోం. దానికి నిదర్శనం ఈ రోజున కైకలూరు పట్టణంలో అత్యంత వేగంగా నిర్మాణం సాగుతూ ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం నుంచి తీసుకోకుండా కేవలం నేను ఒక శాసనసభ్యుడు అయిన తర్వాత గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరినీ కూడా, అనేక సామాజిక వర్గాలందరినీ కూడా పెద్దలు పిలిచి ఒక కమిటీ వేసి ఒక రుద్రభూమి అనేటువంటి దాన్ని మనం నిర్మాణం చేసుకుందాం. ఎంతో బాధ్యతగా పెద్దలందరూ కలిసి ప్లాన్ ప్రకారం నిర్మాణం చేసుకుంటూ దాదాపు అక్కడ కూడా 4-4.5 కోట్ల రూపాయలకు దాకా అయ్యేటువంటి రుద్రభూమి కైకలూరుకే ఒక చరిత్ర, ఒక కైకలూరుకి ఒక అపురూపమైనటువంటి ఆభరణంలాగా ఈ రోజున మానవుడు ఎలా పుడతాడో వెళ్ళేటప్పుడు అలాగే పెడతాడు. కానీ వెళ్ళేటప్పుడు ఎలా ఉంటుందంటే ఒక మహాపుణ్యక్షేత్రంలోకి తీసుకెళ్తున్నట్టుగా ఉంటుంది ఆ రుద్రభూమి.